ఇవన్నీ బాగా మట్టి మట్టి ఉన్నాయి కదా, వీటిని అన్నిటిని బాగా ఇలా వాటర్లో వేసి కడిగేసుకోవాలి. భూమిలో వస్తుంది కాబట్టి పైన పొర అంతా బాగా మట్టిగా ఉంటుంది. వాటిని అన్నిటిని బాగా కడిగేసుకోవాలి. ఒక లేతని పొర వస్తుంది, వీటిని కూడా తీసి క్లీన్ చేసేసుకోవాలి. కొంచెం కిందది ఒక్కటి ఇట్లా ఇంత కట్ చేసేసుకోవాలి. పైన పొర తీస్తే తీసుకోవచ్చు, లేదంటే మనము బాగా నీళ్ళలో కడిగేసుకున్నా సరిపోతుంది. తీసుకోవాలి ఖచ్చితంగానే ఏం లేదు, అలానే వేసేసుకోవచ్చు. అంటే నీట్గా వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ ఒకసారి ఇలా కడిగేసేసి నీట్గా వేడి నీళ్ళు కూడా పెట్టాను నేను. తర్వాత సెకండ్ టైంకి కొంచెం వేడి నీళ్ళలో వేసి బాయిల్ చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయి కదా. వేడి నీళ్ళని పెట్టుకున్నాను, అందులోకి కొంచెం ఉప్పు పసుపు వేసేసుకోవాలి. ఇలా మరుగుతున్న నీళ్ళలోకి మనం ఒక్కసారి కడిగి పెట్టుకున్న మష్రూమ్స్ వేసుకోవాలి. ఇంకో ఫైవ్ మినిట్స్ అలా మగ్గనివ్వాలి చాలు. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ దాకా బాగా కొంచెం బాయిల్ చేసుకోవాలి. అవన్నీ బాగా మష్రూమ్స్ అన్నీ బాగా కుత్త కుత్తలాడితే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా ఏం అవసరం లేదు. బాగా ఫ్రెష్గా అయిపోతుంది కదా, చూడండి ఎంత ఫ్రెష్గా అయిపోయింది కదా అంతా. తీసేస్తున్నాను. వీటిని ఇలా ఫోర్ పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఎక్కువ ఉడికిపోయిందా? ఇలా అన్నీ కట్ చేసేసుకుంటే సరిపోతుంది.
ఇది కింద ఇట్లా కాడల్లా ఉన్నాయి కదా స్టాక్స్, అవి కావాలంటే పెట్టుకోవచ్చు, లేదంటే తీసేసవచ్చు. నేనైతే అలానే వేస్తున్నాను. మనకు టోటల్గా కంటెంట్ మష్రూమ్స్లో ఉన్న అంత విటమిన్స్ రావాలంటే అలానే వేసుకోవాలి అన్నీ. దీన్ని కర్రీలాగా కూడా చేసుకోవచ్చు, హోటల్ స్టైల్ కర్రీ. నేను అది కూడా ఒకసారి చేస్తాను. వెజిటేరియన్స్కి మాత్రం చాలా హెల్తీ ఐటమ్ ఇది. దీంట్లో సెలీనియం ఉంటుంది, చాలా అరుదు దొరికేది మనకి సెలీనియం అనే mineral. Omega three fatty acids కూడా చాలా రిచ్గా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తింటే చాలా మంచిది. అట్లీస్ట్ మంత్లీ ఒక్కసారైనా ప్లాన్ చేసుకోవాలి ఈ మష్రూమ్స్ తినడం. పిల్లలకి కూడా చాలా నేర్పియాలి తినడానికి. బాగా ఫ్రై చేసేసి బ్రెడ్లో శాండ్విచ్ లాగానే పెట్టేసి ఇవ్వాలి. ఏదో ఒక విధంగా వానికి వాళ్ళకి మాత్రం మనం అందించాలి. రెడీ అయిపోయింది. ఇంకా ఇది కట్ చేసేసాను మష్రూమ్స్, ఆనియన్స్ కూడా కట్ చేసేసుకున్నాను. ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోవాలి. కొద్దిగా చెక్క లవంగాలు వేసుకుంటున్నాను, కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను, ఆనియన్స్ వేసుకున్నాను. అయిపోయింది కదా మనకి. కొద్దిగా పసుపు, ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ ఆనియన్స్ని మగ్గనివ్వాలి. మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ని వేసుకోవాలి.
మష్రూమ్స్ నుంచే వాటర్ రిలీజ్ అవుతుంది. అంతవరకు మనం మూత వేసేసేసి పెట్టుకోవాలి, నూనె అంతా సపరేట్ అయ్యేంత వరకు. మా చిన్న బాబు వేసేసినాడు మష్రూమ్ చేసే లోపల. హాయ్ చెప్పు ఇషాన్. Hi hi hi. బయటికా పోదాంలే. చూడండి, ఆయిల్ అంతా సపరేట్ అయింది మంచిగా. ఆల్మోస్ట్ అంతా మగ్గిపోయింది. టైంలో పచ్చిమిరపకాయలు ఒక నాలుగు ఇలా మధ్య కట్ చేసేసి వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, కారం వేసుకుంటున్నాను. ఇందులో కారం ఉంటేనే బాగుంటుంది స్పైసీగా. ఒక టూ మినిట్స్ మూతేసి పెట్టేసి ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి ఉంచుకుంటే రెడీ అయిపోయింది. మా చిన్న బాబు చూడండి అల్లరల్లా చేస్తున్నాడు. ఎత్తుకుంటే అస్సలు కుండడు వాడు. ఖచ్చితంగా ఇట్లా అట్లా నీళ్ళు చల్లంది మనకి తృప్తి కాదు.
ఇషాన్,
హాయ్ బిట్టు, ఎండ్లల్లా నీళ్ళు చేసి పెడతాడు వాడు మా చిన్న బాబు. అయ్ చూద్దాంలా
ఇషాన్ ఇటు చూడు,
ఇష్టంలో పడతావు బేటా.
ఇషాన్ ఇటు చూడు, ఇషాన్, ఇషాన్ ఇటు చూడు, ఇషాన్ చూడు, ఇషాన్ ఇటు చూడు,
హాయ్ అంటే చెప్పు, నాన్నకంటే హాయ్ చెప్పు. సే హాయ్ బేటా, సే హాయ్ చెప్పవా?
ఇషాన్ ఇటు చూడు నాన్న, చూడవా చూడవా?
చూడడంట, చూడ. నువ్వు జాగ్రత్త ఉంటున్నా, ఇంకా అయిపోయింది, ఎత్తుకుంటా అయిపోయింది, బయటికి పోదాం మనం. ఇంకా జాగ్రత్త నువ్వు ఇషాన్ బాబు, జాగ్రత్త కొడుకు.
ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఇంకా హెల్తీగా ఉన్న మష్రూమ్ ఫ్రై రెడీ. టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. కర్రీ రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి కూడా బాగుంటుంది. నేను ఇప్పుడు కలర్ రైస్ చేశారు ఇంట్లో, కలర్ రైస్లోకి టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో.
చూసి టేస్ట్ చూసి చెప్పు.
చాలా టేస్టీ ఉంది మష్రూము. రైస్లోకి ఎంత బాగుందంటే ఇంకా ఖచ్చితంగా రోటీలోకి, చపాతీలోకి ఇంకా అంతా కూడా ఒకరే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. మష్రూమ్ అంతా కూడా బాగా సాఫ్ట్గా, దాంట్లో ఆనియన్స్తో అంతా బాగా బ్లెండ్ అయ్యి చాలా టేస్టీ ఉంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ ఇంకా షేర్ చేయండి. మా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.